వసుధ పాకలో నొప్పితో గిలగిలా కొట్టుకుంటున్న వసుధను చూసి పశువులు కూడా అరవడం మొదలుపెట్టాయి. పశువులు అలా అరిచేసరికి రంగయ్య పశువుల అరుపులు విని వీటికి ఏమైంది, ఎందుకు ఇలా అరుస్తున్నాయి అనుకుంటూ పశువుల పాకలోకి వెళ్ళాడు. అక్కడ కింద పడిపోయిన వసుధని చూసి, అమ్మా వసుధమ్మ, ఏమైంది తల్లి, అలా పడిపోయావు అంటూ వసుధని లేపి ఇంటి ముందున్న అరుగు పైకి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. అమ్మా జానకమ్మ, కాంతమ్మ, ఇలా రండి, వసుధమ్మ పాకలో పడిపోయింది, ఆ తల్లికి ఏమైందో అర్థం కావట్లేదు, కాస్త వచ్చి చూడండమ్మా అంటూ కేకలు వేశాడు రంగయ్య. ఇంట్లో నుండి జానకి, సుమతి, కాంతమ్మ అందరూ వచ్చారు. అరుగుపై కూర్చుని కడుపు పట్టుకుని ఏడుస్తున్న వసుధను చూసి, మళ్ళీ ఏ మొదనష్టపాటలాడి ఆ దెబ్బలు తగిలించుకున్నావే దరిద్రపు మొహందానా అంటూ వసుధ తలపై ఒక్కటేశారు కాంతమ్మ గారు. లేదు నానమ్మ, నేనేం చేయలేదు, ఊరికనే కడుపులో నొప్పి వస్తుంది అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది వసుధ. వసుధ అంతలా ఏడుస్తున్న అత్తగారు తనని ఎక్కడ తిడతారో అని జానకి గారు దగ్గరకు వెళ్ళలేదు. జానకి గారి తోడికోడలు సుమతి నాకెందుకొచ్చిన గొడవలే అనుకుని జరిగేది చూసి నవ్వుకుంటుంది. ఇంతలో వసుధ ఏడుపు వినిపిస్తుంటే కాంతమ్మకు కోడల వరసైన సుశీల అక్కడకు వచ్చి వసుధను చూసి, ఏమైందే నా తల్లి అంటూ వసుధని గుండెల్లో పొదువుకుని, మీరు మనుషులేనా, పసిబిడ్డ నొప్పితో విలవిలలాడిపోతుంటే చోద్యం చూస్తున్నారా అంటూ అందరినీ అరిచింది. సుశీల కాంతమ్మ గారి తమ్ముడు కూతురు అవటంతో ఆ కాంతమ్మ సుశీలను ఏమీ అనలేదు. సుశీల వసుధని లేపడానికి ప్రయత్నించింది. వసుధ పరిస్థితి అర్థం చేసుకుని బాధపడి కళ్ళలో నుండి నీళ్లు కారిపోతూ ఉంటే, కాంతమ్మత్త, వసుధని మీ ఇంట్లో కూర్చోబెట్టుకుంటావా, మా ఇంట్లో కూర్చోబెట్టుకున్నా, నాకెటు ఇద్దరు కొడుకులే అనగానే, ఏమంటున్నావే నువ్వు అంటూ జానకి కాంతమ్మ ఇద్దరు ముందుకు వచ్చారు. హా, నేనంటుంది నిజమే, ఈడేరిన పిల్లని దాని పరిస్థితిని కూడా పట్టించుకోకుండా ఇలా దాన్ని ఏడిపిస్తున్నారు, దాని ఉసురు మీకు తగులుతుంది అంటూ ఏడుస్తూ వసుధను పట్టుకుంది సుశీల. సుశీల తనను పట్టుకుని ఏడుస్తూ వాళ్ళని తిడుతూ ఉంటే తన బట్టలకైన మరకలను చూసుకుని తనకేదో అయిపోయిందని వసుధ కూడా సుశీలను పట్టుకుని ఏడ్చింది. వసుధ ఏడ్చేసరికి సుశీల కుదురుకుని వసుధకి తన పరిస్థితిని చెప్పి ధైర్యంగా ఉండమని చెప్పింది. అత్త ఏమంటావు, నేను తీసుకెళ్ళనా దాన్ని అనగానే కొడుకు కోపం గురించి తెలిసిన కాంతమ్మ, వద్దే, దానిని ఇంటికి తీసుకెళ్తే లోకం కోడై కూస్తుంది అంటూ జానకి మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి వస్తారో కూర్చోబెట్టమంటారో కనుక్కో అంది. అలాగే అత్తయ్య అంటూ వెళ్ళిన జానకి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి వచ్చి, అత్తయ్య వాళ్ళకి ఇప్పుడు రావడం కుదరదట, మనల్నే కూర్చోబెట్టుకోమన్నారు, బంతినాటికి వస్తారట అంటూ విషయం చెప్పింది. సరే అలాగే కానివ్వు, వెళ్ళి చాకలి రాజమ్మ పిలిపించు, చాప తెప్పించు, కావలసిన వస్తువులన్నీ సిద్ధం చేసుకోండి అని చెప్పింది. మీరేం తేవక్కర్లేదు, చాకలి రాజమ్మని పిలవండి చాలు, అమ్మగారి ఇంటి నుండి జరగాల్సిన ముచ్చట్లు అన్నీ జరుగుతుంది, మా అమ్మ చేత చేయిస్తా. కాంతమ్మత్త, అంది సుశీల. సరే నీ ఇష్టం, త్వరగా కానివ్వండి అంటూ లోపలికి వెళ్ళింది కాంతమ్మ. సుశీల అన్నీ కొని తెచ్చి సుశీల అమ్మగారైన రాధమ్మ గారి చేత జరగవలసిన ముచ్చట జరిపించారు. వసుధకి స్నానం చేయించి ఓణి వేసి పువ్వులు పసుపు కుంకుమలు పెట్టి చాపపై కూర్చోబెట్టి ఒడి నింపి అందరూ వెళ్ళిపోయారు. వసుధని ధాన్యం గింజలు నిల్వ ఉంచే గదిలో కూర్చోబెట్టారు. ఆ గదిలో ఎలుకలు పందికొక్కులు కూడా ఉండేవి. తన పెద్ద కొడుకు కూతుర్లు ఈడేరినప్పుడు కాంతమ్మ గారి గదిలోనే మంచం తీసేసి వారి మనవరాలని కూర్చోబెట్టుకుంది. దగ్గరుండి అన్నీ చూసుకుంది. కానీ వసుధని మాత్రం ఆ గదిలో ఉంచేసింది. పేరంటానికి వచ్చిన అందరూ వెళ్ళిపోయాక అందరూ భోజనాలు చేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వసుధ ఒక్కతే ఆ గదిలో ఉండిపోయింది. ఇంట్లో అన్ని లైట్లు ఆర్పేస్తారు. వసుధకి భయంగా ఉంది. అమ్మని నా దగ్గర ఉండమ్మా, భయం వేస్తుంది అని అడగాలని ఉంది. కానీ అమ్మ మళ్ళీ ఎక్కడ కొడుతుందో అని భయపడి మౌనంగా ఉండిపోయింది. రాత్రిపూట బిక్కుబిక్కుమంటూ గదిలో చాపపై పడుకున్న వసుధ పైనుండి ఎలక పాకింది. భయంతో గట్టిగా అరిచి లేచి కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తుంది వసుధ. వసుధని ఉంచిన గదిలో ఈ చివరన ఉండటం వల్ల ఎవ్వరికీ వినిపించలేదు. ఆ ఎలుకలను చూస్తూ ఏడుస్తూ భయం భయంగా గడిపింది వసుధ. తెల్లవారింది. అయినా ఎవ్వరూ వసుధను పట్టించుకోవట్లేదు. ఉదయం తొమ్మిది దాటినా తనకి కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేదు. ఇంట్లో రామయ్య గారు ఉన్నప్పుడు రామయ్య గారికి టీ, వసుధకు పాలు తీసుకెళ్లి ఇచ్చేవాళ్ళు. రామయ్య గారు లేనప్పుడు వసుధ సుశీల గారింటికి వెళ్లి అక్కడే తినటం తాగటం ఎక్కువగా వాళ్ళ ఇంట్లోనే ఉండేది. ఇప్పుడు ఇంట్లో తండ్రి లేడు. గదిలో నుండి బయటకు రావద్దని నానమ్మ చెప్పింది. వసుధకి ఆకలి వేస్తున్నా ఏం చేయాలో ఎవరిని అడగాలో అర్థం కాక అలానే ఏడుస్తూ కూర్చుంది. తారక ఎవరూ చూడకుండా అక్క దగ్గరకు వచ్చి మెల్లిగా తను తింటున్న చాక్లెట్ అక్కకు సగం ఇచ్చింది. తారక చాక్లెట్ ఇవ్వగానే గబగబా నోట్లో పెట్టుకోబోయిందల్లా ఆగిపోయి వెనక్కి ఇచ్చేసి, నేను ఇంకా పళ్ళు తోముకోలేదు అని ముడుచుకుని కూర్చుంది. అక్కని అలా చూసి బాధేసిన తారక పరుగున వెళ్లి సుశీల గారిని వెంటబెట్టుకుని వచ్చి తన అక్కని చూపించింది. వసుధ సుశీల గారిని చూడగానే పిన్ని అంటూ చుట్టేసింది. వెక్కి వెక్కి ఏడవసాగింది. సుశీలకి వసుధ మొహం చూడగానే వసుధ ఏమీ తినలేదు, నిద్ర కూడా పోలేదు అని అర్థమయ్యి నిశ్శబ్దంగా వసుధని పెరట్లోనికి తీసుకువెళ్లి మొహం కడిగించి తీసుకొచ్చి గదిలో కూర్చుండబెట్టి వెళ్లి పాలు తీసుకొచ్చి తాగిచ్చింది. తరువాత వసుధకి ఇష్టమని పెసరట్టు వేసుకొచ్చి తినిపించింది. ఆకలి మీదున్న వసుధ మాట్లాడకుండా తినేసి సుశీల గారి ఒడిలో అలానే నిద్రపోయింది. సుశీల రంగయ్యకి చెప్పి వాళ్ళింట్లో నుండి బల్ల తెప్పించి వేసి దానిపై చాప పరిచి ధరణిని పడుకోబెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ రోజు పూర్తిగా వసుధకు కావలసినవన్నీ సుశీలనే చూసుకుంది. రాత్రికి మటుకు తను ఉండలేనని రంగయ్యతో మాట్లాడింది. రంగయ్య బాబాయ్, మా వారు కూడా రామయ్య బావతోనే వెళ్లారు కదా, ఇంట్లో పిల్లలిద్దరే ఉన్నారు. నువ్వు ఈ రాత్రికి ఇక్కడే వసుధ గది ముందు పడుకో, రాత్రి పిల్ల బాగా భయపడింది అనగానే, అలాగేనమ్మా, వసుధమ్మని నేను చూసుకుంటా, రేపు రామయ్య బాబు వస్తారు, ఆయనే చూసుకుంటారు అనగానే సరే బాబాయ్ అంటూ వసుధ నిద్రపోయే వరకు ఉండి వెళ్ళిపోయింది. ఉదయాన్నే రామయ్య గారు ఊరు నుండి వచ్చారు. కూతుర్ను చూసి ఎంతగానో సంతోషించారు. రామయ్య గారు ఇంట్లో ఉండటంతో అందరూ వసుధను బాగానే చూసుకున్నారు. వసుధ బంతిని చక్కగా జరిపించారు రామయ్య గారు. ఈ విధంగా సెలవులన్నీ ముగిశాయి. మళ్లీ బడులు తిరిగి తెరిచారు. కాంతమ్మ గారు ఈడేరిన పిల్లకు ఇంక చదువెందుకు, అవసరం లేదు, ఇంట్లో ఉంచేయండి అంది. దాంతో కోపం వచ్చిన రామయ్య, అమ్మ, తమ్ముడి పిల్లలు కూడా పెద్దవాళ్లేగా, పైగా పెద్దది పది పూర్తి చేసుకుని కాలేజీకి వచ్చింది. వాళ్ళని వద్దనలేదు, నా కూతుర్ని వద్దు అంటున్నావు అని అడిగారు. దాంతో కాంతమ్మ ఏమీ అనలేక అక్కడి నుండి వెళ్ళిపోయారు. తరువాత స్కూలుకి వెళ్లడం మొదలుపెట్టిన వసుధ ఇంట్లో బయట కూడా నిశ్శబ్దంగా ఉండటం మొదలుపెట్టింది. ఎప్పుడూ చలాకీగా ఉండే పిల్ల ఎందుకిలా మౌనంగా ఉంటుందో ఎవ్వరికీ అర్థం కాలేదు. స్కూల్లో ఉన్న టీచర్లకు, పిల్లలకు ఓ రోజు బయాలజీ చెప్పే శోభా మేడం వసుధతో మాట్లాడి వసుధ పరిస్థితి అర్థం చేసుకుని వసుధతో ఎంతో ప్రేమగా ఉండేవారు. దాంతో వసుధ మళ్లీ మునుపటిలా మారిపోయి అల్లరి మొదలుపెట్టింది. ఇంట్లో మటుకు రామయ్య గారు ఉన్నంతసేపు ఉండేది. రామయ్య గారు లేనప్పుడు సుశీల ఇంటికి వెళ్ళటం, లేదంటే పశువుల పాకలో ఆడుకోవటం చేసేది. స్కూల్లో వసుధ ఎంత అల్లరి చేసినా ఎవ్వరూ ఏమీ అనేవారు కాదు. అలా అని వసుధ హద్దుమీరి ఎప్పుడూ ప్రవర్తించలేదు. అబ్బాయిలు అమ్మాయిలు కలిసి ఆడుకునేవారు. వసుధకి కోపం ఎక్కువ. ఎవరైనా ఏదైనా అంటే గ్రౌండ్లోనే పడేసి కొట్టేది. వసుధ వాళ్ళ అమ్మా నానమ్మ గురించి తెలిసి ఎవరూ వసుధ మీద కంప్లైంట్ చేసేవాళ్ళు కాదు. చూస్తుండగానే వసుధ పదవ తరగతికి వచ్చింది. అందరూ వయసుతో పాటు వసుధలో అందం, ఆకర్షణ పెరిగాయి. ఒకరోజు ఇంట్లో వాళ్ళంతా పెళ్లికి వెళుతూ వసుధకి పరీక్షలు ఉన్నాయి అని రాత్రికి వచ్చేస్తామంటూ ఎదురింట్లో ఉండే వాళ్ళకి చెప్పి వెళ్లారు. ఎదురింట్లో ఉండే అతను వసుధకి మామయ్య వరుస అవుతాడు. ఇంట్లో అందరూ వెళ్ళిపోయాక వసుధ స్కూలుకు వెళ్ళడానికి రెడీ అవుతుంటే ఇంట్లోకి వచ్చి వసు ఏం చేస్తున్నావు అంటూ ఆ మాట ఈ మాట చెప్పి వెయ్యకూడని చోట చేతులు వేస్తున్నాడు. వసుధకి భయం వేసి గట్టిగా రంగయ్య తాత అంటూ అరిచింది. రంగయ్య లోపలికి రాగానే ఆ వచ్చిన ఎదురింటి వ్యక్తి వెళ్ళిపోయాడు. పెళ్లికి వెళ్ళిన వాళ్ళు ఇంటికి వచ్చాక అమ్మ నానమ్మకు చెప్పింది వసుధ జరిగిన విషయం. కాంతమ్మ గారు, ఆ అబ్బాయి మంచి పిల్లాడు జానకి, నీ కూతురే హద్దు అదుపు లేకుండా ప్రవర్తిస్తుంది, దాన్ని హద్దుల్లో పెట్టుకో అంటూ కోపంగా వెళ్ళిపోయారు. వసుధ బాధగా జానకి గారిని చూశారు. ఆమె కూడా కోపంగా తప్పు నీదే అని వసుధని తిట్టి వెళ్లారు. వసుధ సాధ్యమైనంత వరకు మగపిల్లలు కనిపిస్తే చాలు గట్టిగా అరిచి కోపంగా మాట్లాడేది. అందరూ గయ్యాలి పిల్ల అంటున్నా అలాగే పొగరుగా మాట్లాడేది. సంక్రాంతి సెలవులకు ఇంట్లో బాబాయ్ కూతుర్లు ఇద్దరూ సైకిల్ నేర్చుకోవటం చూసి అన్న అయిన శంకర్ని సైకిల్ నేర్పమని అడిగింది. అందుకు అన్న అయిన శంకర్ పోవే నీకెందుకు అంటూ తిట్టి కొట్టాడు. అప్పుడు అన్నయ్య ఫ్రెండ్ అయిన మహేష్ని నేర్పుతాను అంటూ తీసుకువెళ్లి చెప్పుకోలేని చోట చేతులు వేస్తాడు. భరించలేకపోయింది వసుధ. క్రిందటిసారి ఎదురైన అనుభవం గురించి చెప్తే ఇంట్లో అందరూ వసుధనే తప్పు అనడం గుర్తొచ్చింది. ఇప్పుడు వీడిని వదిలేస్తే మళ్ళీ ఇంకొకరితో ఇలాగే ప్రవర్తిస్తాడు అనుకుని వాడిని గ్రౌండ్లో పడేసి కర్రతో కొట్టింది. వాడిని కొట్టి కాసేపు అలా ఏడుస్తూ అక్కడే కూర్చుంది వసుధ. తరువాత కుదురుకుని ఇంటికి వెళ్లేసరికి చీపురుతో సిద్ధంగా ఉన్నారు జానకి గారు. వసుధ ఇంటికి వెళ్ళగానే ఎందుకిలా మా పరువు తీసే పనులు చేస్తున్నావు అంటూ చీపురుతో కొట్టారు జానకి గారు. ఒంట్లో బాగోలేని కారణంగా లేవకుండా పడుకునే ఉన్నారు రామయ్య. భార్య కూతురిని కొడుతూ ఉంటే మౌనంగా ఏడవసాగారు.
కొట్టి కొట్టి అలసిపోయి వసుధను తోసేసి వెళ్ళిపోయారు జానకి గారు. అక్కకి తగిలిన దెబ్బలు చూసి తట్టుకోలేక తారక చల్లటి నీటితో బట్టలు తడిపి ఆ బట్టలను దెబ్బలపై వేసి నోటితో గాలి ఊదుతూ, ఆ మహేష్ గాడిని ఎందుకు కొట్టావక్క? వాడు ఇంటికొచ్చి వసుధ నాకు లవ్ లెటర్ రాసింది, నేను తప్పు అన్నానని నన్ను కొట్టింది అని చెప్పాడు. అమ్మ అందుకే నిన్ను కొట్టింది అని చెప్పింది. వసుధ ఏడుస్తూ, నేను అలా చేయలేదు తారా, వాడు అబద్ధం చెప్తున్నాడు అనగానే, మా అక్క గురించి నాకు తెలియదా చెప్పు, వాడు ఏ తింగర వేషాలో వేసుంటాడు, నువ్వు చితగ్గొట్టావు. కానీ అక్క వాడిని అలా కాదు, మళ్ళీ ఎంతకింత అనుభవించేలా చేద్దాం అని నవ్వింది. దాంతో వసుధ కూడా బాధను మరిచి చెల్లితో కలిసి నవ్వింది. వసుధ ఇక్కడే ఉంటే ఇంకేం చేస్తుందో అని జానకి వసుధని సెలవులు అయిపోయే వరకు బెంగళూరు పంపించింది. ఆ ప్రయాణం వసుధ జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అసలు ఆ ప్రయాణం వసుధ జీవితాన్ని ఎలా మలుపు తిప్పింది? మంచికా చెడుకా? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.